Hello people, welcome back to one minivlog. మేమైతే shilathoranam దగ్గర కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో shilathoranam లోపల చాలా అద్భుతంగా ఉంటుంది. మనం లోపలికి వెళ్తే బయటికి రావాలనిపించదు. shilathoranam, చక్రతీర్థం గురించి నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ బ్లాగ్ అనేది చేశాను. మేము అక్కడ ఎలా ట్రిప్ ఎంజాయ్ చేసామని చెప్పి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానమాట, చూడండి వాళ్ళు వెళ్ళి చూడండి. అండ్ నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ వ్యూ ఉంది కదా, ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. మనం లోపలికి వెళ్తే బయటికి రావాలనిపించదు, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. మొత్తం న్యాచురల్గానే ఫామ్ అయిందని అనిపిస్తుంది. సో అలాగే కనిపిస్తుంది కూడా. నేను కూడా అందుకే కొన్ని ఫొటోస్ అండ్ షార్ట్గా వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఆ తర్వాతకి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే దిగామన్నమాట. మాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగా నచ్చింది. మీరైతే మిస్ చేయకుండా ఫుల్ బ్లాగ్ అయితే చూడండి. చక్రతీర్థం అని చెప్పాను కదా, ఈ చక్రతీర్థం ఇదే అనమాట. సో ఇందులో మీకు రాయి మీద కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా, మనం ఏదైనా కోరిక కోరుకొని ఆ కాయిన్ ఆ వాటర్లోకి వేస్తే అది రాయి మీద పడితే ఆ కోరిక నెరవేరుతుందంట. సో అక్కడికి వెళ్ళాక ఎవరో చెప్తే మేము ట్రై చేసామన్నమాట.